నమస్తే అన్న, పేరేంటన్నా?
నమస్తే అన్న, నా పేరు చంటి, మాది పెద్దనాగారం, నర్సంపేట మండలం, మహబూబాబాద్ డిస్టిక్.
ఆ, ఉమ్, ఉమ్,
నాది పత్తి ఇంతకుముందు కొంచెం తక్కువ హైట్ తక్కువ ఉండేది.
ఆ,
మళ్ళీ ఆకులు మొత్తం ముదిరిపోయినట్టుగా వర్షం పడి కాయలు ఆకులు ఇవన్నీ నిల్చోకుండా మొత్తం దోమతోటి ఉండే.
ఆ,
అయితే మన శ్రీరామ సీత శ్రీ సీతారామ షాప్ దగ్గరికి వెళ్ళాను.
ఆ.
అయితే అన్న వచ్చేసి ఒక సజెషన్ ఇచ్చారు, ఈ జెసికా మందు వాడండి, మీకు అన్ని.
ఏదైనా ఒకసారి చూపి.
జెసికా మందు అనేది వాడాను.
ఆ,
ఇప్పుడు ఇది వాడి వారం రోజులు అవుతుంది.
ఆ,
ఇప్పుడు ఏంటంటే మనకు దీంట్లో మన పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి ఇవన్నీ పోయి ఆకులు కూడా ముదిరిపోయినట్టు ఉండే, మంచిగా సాఫ్గా అయినాయి.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్.
హైట్ కూడా ఒక ఫీటు వచ్చిందండి, ఫీట్ వచ్చింది.
హైట్ ఒక ఫీట్ వచ్చిందా? కాయలు ఎలా పడుతున్నాయి?
కాయలు కాయలు కూడా మంచిగా వస్తున్నాయి ఇప్పుడు.
ఉమ్,
ఇప్పుడు ఇవన్నీ కాయలు కూడా మంచిగా వస్తున్నాయి, ఇవేం రాలట్లేదు, అంతా నీట్గా ఉందండి.
ఉమ్,
మొత్తం సాఫ్ అయిపోయింది, బాగుందండి మొత్తానికైతే.
ఉమ్,
ఈ జెసికా మందు వాడాను.
ఉమ్.